మిత్రులారా, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రోజున మనం ఇండియన్ పోస్ట్ అంటే పోస్టల్ శాఖలో గ్రామీణ డాక్ సేవక్ పోస్టులు భర్తీ చేయడానికి ఏర్పాట్లు చేస్తూ ఒక నోటీస్ ఒకటి విడుదల చేయడం జరిగింది. ఈ నోటీసు సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. అయితే పోస్టల్ శాఖ ప్రతి సంవత్సరం రెండుసార్లు, జనవరిలో ఒకసారి, జూన్లో ఒకసారి ఒక సుమారు ఒక ముప్పై వేల నుండి నలభై వేల వరకు పోస్టులు భర్తీ చేయడానికి, అంటే బీపీఎం పోస్టులు కానీ, తర్వాత పోస్ట్ మ్యాన్ పోస్టులు కానీ, జీడిఎస్ అంటారు, ఆ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేస్తారు. అయితే లాస్ట్ ఇయర్ ఒక నోటిఫికేషన్ మాత్రం విడుదల చేశారు. అలాగే రెండు వేల ఇరవై ఆరులో ఇప్పుడు నోటిఫికేషన్ విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తూ ఒక నోటు ఒకటి విడుదల చేశారు. దాని గురించి తెలుసుకుందాం. ఈ పోస్టులకి పదో తరగతి పాస్ అయితే సరిపోతుంది. అప్లై చేయటం ఆన్లైన్లో ద్వారా మాత్రమే అప్లై చేయాలి. ఎలాంటి ఎగ్జాము లేదు. కేవలం మీకు పదో తరగతిలో వచ్చిన మార్కుల ఆధారంగా మాత్రమే ఎంపిక చేస్తారు. మొత్తం ఖాళీలు ముప్పై వేల ప్లస్ అధికంగా ఉండొచ్చు, ముప్పై వేల కన్నా ఎక్కువ ఉండొచ్చు. ఇక మెరిట్ లిస్ట్ ఎప్పుడు ఇస్తారనేది కూడా ఇచ్చేశారు. ఫిబ్రవరి ఇరవై తేదీన రిజల్ట్ ప్రకటిస్తామని ఇవ్వటం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఒక విజ్ఞప్తి, మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యొక్క జాబ్ నోటిఫికేషన్ వాట్సాప్ మరియు టెలిగ్రామ్ గ్రూపుల్లో చేరండి. ఇది పోస్టల్ శాఖ విడుదల చేసిన నోట్ ఒకటి చూడండి. ఇది ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదో తేదీన విడుదల చేయటం జరిగింది. Ministry of Communications, Department of Posts, ఈ జీడిఎస్ సెక్షన్ సంబంధించిన వాళ్ళు విడుదల చేసిన నోటిఫికేషన్ అనమాట. చూడండి, ఇక్కడ చూస్తే G D S online engagement schedule one జనవరి రెండు వేల ఇరవై ఆరు ప్రిపరేటరీ ఎక్సర్సైజ్ ఆన్లైన్ అప్లికేషన్ ఎప్పుడు తీసుకుంటారు, అలాగే ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే దాని గురించి ఒక వివరాలు కోరుతున్నారు. దీనికి సంబంధించిన టైం లైన్ షెడ్యూల్ కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. చూడండి, మీరు చూస్తే కనుక ఇక్కడ vacancy capturing by the divisions level ఖాళీలు సేకరించడానికి జనవరి ఐదు రెండు వేల ఇరవై ఆరో తేదీ నుండి పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై ఆరో తేదీలోపు వీళ్ళు సేకరిస్తారు. అలాగే approval of the vacancy division by circle approval చేయడానికి జనవరి పద్నాలుగో తేదీలోపు సర్కిల్ అప్రూవల్ చేస్తారు. అలాగే డైరెక్టరేట్ డైరెక్టరేట్ అప్రూవ్ చేసేది పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు మధ్యాహ్నం రెండు గంటల లోపు వాళ్ళు అప్రూవల్ చేసేస్తారు. అప్లికేషన్ వచ్చేసరికి చూడండి, starting date and ending date online registrations ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఆరో తేదీ నుండి ఆన్లైన్ అప్లికేషన్లు అందుబాటులో ఉంటాయి.
నాలుగు రెండు రెండు వేల ఇరవై ఆరో తేదీలోపు మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఫీజు పే చేయడానికి కూడా డేట్లు ఇవ్వటం జరిగింది. ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఆరో తేదీ నుండి ఐదు రెండు రెండు వేల ఇరవై ఆరో తేదీలోపు ఎవరైతే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నారో ఆ తేదీలోపు అప్లికేషన్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. అలాగే ఏమైనా కరెక్షన్స్ ఉంటే కనుక ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఆరో తేదీ నుండి పది రెండు రెండు వేల ఇరవై ఆరో తేదీలోపు అవకాశం ఇస్తారు. అప్పుడులోపు మీరు ఆ యొక్క కరెక్షన్స్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత చూస్తే కనుక మనకి release of first list, tentative list దరఖాస్తు చేసుకున్న తర్వాత టెన్త్ క్లాస్ మార్కుల ఆధారంగా మాత్రమే ఎంపిక చేస్తారు. పోస్టల్ శాఖలో జీడిఎస్ రిక్రూట్మెంట్కి ఎలాంటి రాత పరీక్ష లేదు. కాబట్టి ఈ విషయాన్ని పదో తరగతి పాస్ అయిన అభ్యర్థులకి మీ బంధువులకు కానీ మీ మిత్రులకు కానీ సమాచారం అందించండి. అందిస్తే వాళ్ళు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి కేవలం టెన్త్ క్లాస్ అర్హతతో సుమారు ఒక ముప్పై వేల జీతం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అభ్యర్థులు సిద్ధంగా ఉండండి. ఇక చూస్తే వేకెన్సీస్ ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదో తేదీ నుండి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీలోపు ఉన్న ఖాళీలు అన్నీ కూడా ఇక్కడ ఈ నోటిఫికేషన్లో చూపిస్తారని చెప్పడం జరిగింది. ఎవరెవరైతే రిజిగ్నేషన్ చేసిన వాళ్ళు కానీ, బదిలీ అయిన వాళ్ళు కానీ, డిశ్చార్జ్ అయిన వాళ్ళు కానీ, వాలంటరీ రిటైర్మెంట్ చేసిన వాళ్ళు కానీ, ఏదైనా శాఖాపరమైన చర్యల వల్ల రిమూవ్ చేసిన వాళ్ళు కానీ, లేదా ప్రమోషన్ వచ్చిన వాళ్ళు కానీ, లాంగ్ టైం టర్మ్ డిప్యుటేషన్లో ఉన్న వాళ్ళు కానీ ఈ ఆ వేకెన్సీస్ అన్నీ గుర్తించమని చెప్పడం జరిగిందనమాట. ఈ రెండు వేల ఇరవై ఐదు షెడ్యూల్ జనవరిలోపు ఉన్న అన్నీ కూడా వీళ్ళు చేసి రెండు వేల ఇరవై ఆరు జనవరిలో ఇరవై ఆరు జనవరిలో వీళ్ళు ఇస్తారనమాట. అలాగే వేకెంట్ బీపీఎం పోస్టులు అండ్ బ్రాంచ్ ఆల్ పోస్ట్ ఆఫీసులు, అన్ని పోస్ట్ ఆఫీసుల్లో బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ ఖాళీలు ఉంటాయి కదండి, అవి కూడా భర్తీ చేస్తారనమాట. మరి ఇది ఈ లేటెస్ట్ అప్డేట్స్. కాబట్టి సిద్ధంగా ఉండండి. నోటిఫికేషన్ వచ్చిన వెంటనే వెంటనే అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. Thank you.